రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ప్రజలు అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో స్థానిక 3వ డివిజన్లో సంబరాలు ఘనంగా నిర్వహించారు. డివిజన్ పరిధిలోని రచ్చబండ రాజేంద్ర నగర్ కృష్ణుడి ఆలయం, సుబ్బారావుపేట రామాలయం వద్ద కేక్ కట్ చేశారు. 100 కేజీల స్వీట్లను ఇంటింటికి పంచిపెట్టి ఎన్డీఏ కూటమిని విజయం కనిపెట్టిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కుడుపూడి మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం శుభ పరిణామమన్నారు. ఆయన నేతృత్వంలో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి, సంక్షేమంలో దూసుకుని పోతుందన్నారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో 70,000 మెజార్టీతో ఆదిరెడ్డి వాసుని ప్రజలు గెలిపించారని హర్షం వ్యక్తం చేశారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఆదిరెడ్డి గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
బాబు హలో. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత భారీ మెజార్టీతో గెలవడానికి నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయనకి సభలో అగౌరవం జరిగి ఉందో ఆ రోజు బయటకు వచ్చి మళ్ళా ముఖ్యమంత్రిగానే నేను పెడితే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి శపథం చేసి బయటకు వచ్చిన రోజు వచ్చిన నుంచి ఈ రోజు వరకు కూడా మన ఎలక్షన్ ఇంత కాదు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కార్యకర్తలు ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో అందరూ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఈ రోజు ఆదిరెడ్డి వాసు గారిని 70,000 మెజార్టీతో నెగ్గించుకున్న కర్తల కృషి అని చెప్పి అందరికీ కూడా విన్నవించుకుంటూ, అలాగే ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలకు సీట్లు ఇచ్చి ఇక్కడ శెట్టిబలిజల గౌడ్లకి ఇక్కడ అత్యధిక జనాభా కలిగి ఉన్న శెట్టిబలిజలకి సీట్లు ఇచ్చి జనాన్ని పక్కదారి పట్టిద్దామని చూశాడు. అది కూడా మేము ఎక్కడా కూడా పొల్లు పోకుండా శెట్టిబలిజల గౌడ నుంచి కూడా అలాగే బీసీలు అందరి నుంచి కూడా కేవలం తెలుగుదేశం కూటమి ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ప్రతి దుక్కున కూడా ఒక్క ఓటు కూడా చీలిపోకుండా ట్రాన్స్ఫర్ చేసి ఇంత విజయానికి కారకులైన బీసీలందరూ కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీలందరూ కూడా ఈ రోజు రుజువు.